చాలామంది let us see, wait and see, wait and సీలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి జడ్జిమెంట్ దొరకట్లా చాలామందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వీళ్ళకిద్దామా వీళ్ళకిద్దామా, జగన్కి వేస్తే ప్రయోజనం ఏంటి, చంద్రబాబు వస్తే ప్రయోజనం ఏంటి అని.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు అందుకనే చంద్రబాబు వస్తే ప్రయోజనం ఏంటి అనుకుంటున్నారని బీజేపీని గోకాడు, బీజేపీని కలుపుకున్నాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు వస్తే పైన మోడీ ఉంటాడు,
హ్మ్.
మనకు పనులు అవుతాయి అని ఒక నమ్మకం కలిగిస్తానికి.
హ్మ్.
అది సక్సెస్ అయిందా ఆ వ్యూహం చూడాలి.
హ్మ్. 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 అండ్ ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు మీరు అన్నారు ఇప్పుడు వంగా గీత గారు యాక్చువల్గా ఓట్లు ముందు వరకు కూడా మే 13 ముందు వరకు కూడా మీ నుంచి మీరు చెప్పిన ఇంటర్వ్యూస్లో కానీ వీటిలో విశ్లేషణలో కానివ్వండి, వంగ గీత గారే ఈసారి కూడా వచ్చేది, పవన్ కళ్యాణ్ గారు రారు అన్నట్టుగా మీరు ఇచ్చారు, ఒక కంక్లూజన్ ఇచ్చారు, మీరు
కంక్లూజన్ నేను చెప్పాను మళ్ళీ దాంట్లోనే
చెప్పారు, మీరు
అగ్ని పరీక్ష అని చెప్పాను.
అగ్ని పరీక్ష అని చెప్పారు.
అగ్ని పరీక్ష
పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే కూడా పెద్ద మెజారిటీ కాగదు అన్నట్టుగా
13,000 పెద్ద కాదు, ఎవరికి వెళ్ళి 13 నుంచి 10 నుంచి 15,000 లోపు అని చెప్పాను.
అన్నారు. అంటే లక్ష మెజారిటీ అనేది కాదని అన్నారు.
ఓట్లు లక్షలు కాదు కాదు,
అయితే ఇప్పుడు ఓట్లు అయిపోయిన తర్వాత మే 13 తర్వాత ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనేసి గట్టిగా చెప్తున్నారు. నిన్న సర్వే ఆరామస్తాన్ గారి సర్వేలో కూడా పవన్ కళ్యాణ్ గెలుస్తారని అంటున్నారు.
పవన్ గెలుస్తాడని చెప్పి.
సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ప్రజలు సింపతి వచ్చి ఉండదు. పోయినసారి పాప 2 చోట్ల ఓడిపోయాడు, సరే ఈసారి బతిమాలుతున్నాడు, నేను అసెంబ్లీలోకి అడుగు పెట్టినామంటే నన్ను ఒకసారి అసెంబ్లీకి పంపించండి అని అడుగుతున్నాడు అనేది ప్రజల్లో ఆ సింపతి వర్కౌట్ అయిందేమో, అయ్యి ఉండొచ్చు. అది లాస్ట్ మినిట్లో మేము చేసినప్పుడు వారం రోజుల ముందు అది కనపడలా.
లాస్ట్ మినిట్లో. ఓకే.
అతను అగ్ని పరీక్ష అనేక ప్రశ్నలు అతను ముందు ఉంచారు ఓటర్లు. అంటే మేము అడిగినప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్నలు ఆయన ముందు ఉంచినట్టే కదా. ఆ ప్రశ్నల వల్ల అతను అగ్ని పరీక్ష అని చెప్పాను, గ్యారంటీ లేదు గెలుస్తాడని. మరి ఆఖరి నిమిషంలో మారిందా ఆయన బతిమాలటం కానీ నాకు ఒక అవకాశం ఉండి నన్ను అసెంబ్లీకి పంపించడం.
అంటే ఇక్కడ ఏమన్నా కుల సమీకరణాలు ఏమైనా పనికొచ్చాయంటారా?
కుల సమీకరణ కన్నా కూడా సరే అంత పెద్ద హీరో ఆయనకి ఏం అవసరం మన బతిమాలటానికి? ఇప్పుడు ఆ సెంటిమెంట్ వస్తుంది,
అంత స్టార్డమ్ ఉన్నా కూడా మా కోసం వచ్చి చేస్తున్నారు. సో
మా కోసం వచ్చేస్తున్నాడు స్టార్డమ్ ఉండి కూడా నన్ను చేతులెత్తి అర్థిస్తున్నా అని అడిగాడు. అది కాస్త సింపతికి, అయ్యో పాపం ఎంతైనా రాజకీయాలు ఎట్లా ఉన్నా హీరో మన దగ్గరకు వచ్చి నన్ను ఒకసారి అసెంబ్లీ పంపించారు అంతగా అడుక్కుంటూ ఉంటే మనం కన్సిడర్ చేయకపోతే కనికరించకపోతే ఎట్లా అని మన నార్మల్ మన మనుషులకి కాస్త ఆ సెంటిమెంట్ ఉంటుంది.
సింపతి క్రియేట్ చేస్తున్నారు.
ఆ సెంటిమెంట్ పనిచేసిందా ఆఖరి రోజుల్లో అనేది, ఆయన గెలుస్తున్నాడు, ఈ పెద్ద బడ్జెట్తో గెలుస్తున్నాడు అంటే మాత్రం ఆ సెంటిమెంట్ పనిచేసినట్టు, లేకపోతే టఫ్ ఫైట్లో అటు ఇటు అంతే అంతే.
ఓకే, టఫ్ ఫైట్లో ఆయన కాయిన్ అటు ఇటు అని పడి ఉండొచ్చు అంటారు. సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు ఆరా మస్తాన్ గారి సర్వేలో వైఎస్ఆర్సీపీకి 94 నుంచి 104, టీడీపీకి 71 నుంచి 81 అని ఇచ్చారు సార్ పర్సంటేజ్ వైజ్గా చూస్తే. సో ఇది ఎంతవరకు బిలీవ్ చేయొచ్చు అంటారు? ఎందుకంటే ఆరా మస్తాన్ గారు సార్ గతంలో కూడా మనకి సక్సెస్ అయింది, క్రెడిబిలిటీ ఉంది, ఆయన చెప్పే సర్వే పర్ఫెక్ట్గా ఉంటుంది, అండ్ అంటే ఎటువైపు స్టాండ్ తీసుకోరు అనేది ఒకటి ఉంది.
సక్సెస్ అయింది, ఆయన క్రెడిబిలిటీ ఉంది, క్రెడిబిలిటీ. అవును అవును, నా ఒపీనియన్ కూడా ఆయన క్రెడిబిలిటీ ఉంది.
సో మీకు తెలిసినంత వరకు
ప్లస్ ఆయన చేసిన విధానం కూడా దాదాపు 500 పైచిలుకు శాంపుల్స్ తీసుకున్నాడు ఆయన. మిగతా వీళ్ళలాగా 200 150 తోటి వీళ్ళు కొంత కలిపేసుకుని వీళ్ళ ఐడియాలు కాకుండా ఆయన మొత్తం 500 పై చిలుకు
దాదాపు 3 నెలలు సర్వే మీద కేటాయించారు ఆయన.
సర్వే చేసి 500 పై చిలుకు శాంపుల్స్ తీశాడు. అన్ని శాంపుల్స్ తీయటంలో కొంచెం పర్ఫెక్షన్ వస్తుంది ఆయన. అందుకని ఆయన దాంట్లో అంత పోయినసారి పర్ఫెక్షన్ అందుకే వచ్చింది. ఆయన ఒక్కడే, మిగతా చాలామంది ఆయన ఒకడు, ఆయనతో పాటు ఇంకొకళ్ళు ఎవరో అంతే. అందరూ చెప్పింది తెలంగాణలో అది కానీ కేరళ కర్ణాటక కానీ ఆయన చెప్పింది కరెక్ట్ అయింది.
అవును అవును.
సో ఆయన క్రెడిబిలిటీ ఉంది. సో ఆయన్ని నేను బిలీవ్ చేస్తున్నా ఖచ్చితంగా.
అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, మనకి ఇంకొక సర్వే కూడా ఉంది సార్. ఇదేంటంటే మన అడ్వకేట్ డాక్టర్ బాలాగారు విజయవాడ ఉంటారు, మీకు ఐడియా ఉంటుంది.
బాలా బాలా
ఆయన కూడా వైసీపీకే ఈసారి మెజారిటీ వస్తుంది అని ప్రతిదీ చాలా డీటెయిల్డ్గా ఇచ్చారు సార్.
అవును, బాలా కూడా నాకు బాలా బాగా తెలుసు. బాలా కూడా గతంలో కూడా ఆయన ఏది 2014 ఎన్నికలప్పుడు కానీ, 19 ఎన్నికలప్పుడు కానీ, ఇక నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ఆయన ఇచ్చిన సర్వే చాలా 2014 అమెరికా ఫారిన్లోనే అక్కడ ఉండేవాడు ఆయన. తర్వాత ఇప్పుడు వచ్చాడు, చాలా డిబేట్లో నాతో పాటు కూడా పాల్గొన్నాడు ఆయన. ఆయన చాలా దాదాపు 80% 90% ఆయనది, ఓ 10% అటు ఇటు తేడా ఉంటుంది కానీ 80 to 90% ఆయనది బిలీవబుల్. ఎందుకంటే నేను బిలీవబుల్ అంటే నాకు తెలుసు కనుక కనుక కాదు, వీళ్ళ క్రెడిబిలిటీ మస్తాన్ కానీ వీళ్ళు కానీ గతంలో ఇచ్చిన రిపోర్ట్స్, గతంలో ఇచ్చిన రీడింగు దాదాపు ఆయనది 90% 95% అయితే ఈయనది 85%. సో 40-50% 60% లేదు, 80
అదే అంత డిఫరెన్స్ లేకుండా నియర్గా ఉన్నారు, Very nearly.
వెరీ నియర్గా. ఇప్పుడు ఆయన 100 అంటే 95 రావచ్చు, అంతేగాని 100 అంటే 60 కాదు.
అవును అవును.
సో అట్లా క్రెడిబిలిటీ ఉన్నవాడు ఆయన.
ఇప్పుడు ఇచ్చాపురం, శ్రీకాకుళం దగ్గర ఇచ్చాపురం పలాస చూసుకున్నట్లయితే టీడీపీ 5,000 ప్లస్ are minus రావచ్చు, వైఎస్ఆర్సీపీ 15,000 ప్లస్ are minus రావచ్చు అని అంటున్నారు. సో క్యాండిడేట్స్ గురించి కూడా ఇంత చాలా డీటెయిల్గా ఇచ్చారు ఆయన. సో ఓవరాల్గా ఏంటంటే మనకి వైఎస్ఆర్సీపీయే ఎక్కువ మెజార్టీ ఇది వస్తుంది చెప్పారు ఈయన కూడా.
వస్తుందని చెప్పాడు. చెప్పితే నేను నమ్ముతా, ఎందుకంటే గతం నేను నమ్మటం అంటే మనుషులు బట్టి కాదు, వాళ్ళ యొక్క గత చరిత్ర, వాళ్ళ క్రెడిబిలిటీ, వాళ్ళ గతంలో ఏం చేశారు, దాంట్లో వాళ్ళు చెప్పే దాంట్లో ఎంతవరకు సక్సెస్ అయ్యింది కరెక్టు అనే గత క్రెడిబిలిటీ చూసుకుంటే బాలా 4 ఎలక్షన్లుగా నేను ఆయన ఇస్తున్న చూస్తున్నాను.
హ్మ్.
4 ఎలక్షన్లు దాదాపు 85% అతను చెప్పేది. ఒక 4 సీట్లు 5 సీట్లు అటు ఇటు తేడా వస్తే నా 85% అతను సక్సెస్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని I believe that.
Okay.
Mastan అంతే, మస్తాన్ గారికి నాకు పరిచయం కూడా లేదు, ఊరినే టీవీలు చూడడం పరిచయం కూడా లేదు.
హ్మ్.
బట్ ఆయన స్టడీ చేసిన విధానం తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ విధానం తెలుసుకుంటే ఆయన పోయినసారి సక్సెస్ అయ్యాడు, అందులో సక్సెస్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆయన పోయినసారి అందులో అంటే ఆయన మాత్రం ఎట్లా చెప్పగలిగాడు అనేది నేను ఒక జస్ట్ అవగాహన అనాలిసిస్ చేసుకుంటే ఆయన చేసిన విధానం చాలా పర్ఫెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే ఆయనకి ఏ బయాస్ లేదు, ఏ పార్టీ కాదు.
హ్మ్. హ్మ్.
అందుకని నిజాయితీగా చేయగలిగాడు.
హ్మ్.
నిజాయితీ కూడా మామూలుగా ఉన్న శాంపుల్స్ అంటే ఉన్న ఏదైనా 10 మందిని అడిగేసి మేము శాంపుల్, ఆయన టోటల్గా ఆల్ అన్ని వర్గాల వాళ్ళని అన్ని గ్రూప్స్ని టచ్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
580 శాంపుల్స్ తీశాడు ఆయన.
హ్మ్.
580 శాంపుల్స్ అంటే ఖచ్చితంగా ఒక పర్ఫెక్షన్ వస్తుంది.
హ్మ్. సో ఓవరాల్‌గా నిన్నటి సినారియోని బట్టి చూస్తే మీరు ఫైనల్‌గా ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఫైనల్గా 4వ తారీఖు 10 గంటలకు చెప్పదలుచుకున్నాను.
అంతేనంటారు. సో ఏ పార్టీ వస్తుంది, కూటమి అటు వైఎస్ఆర్సీపీ అనేది సో 4వ తారీఖు వరకు మనం వెయిట్ చేయాల్సిందే.
అంటే వెయిట్ చేయాల్సింది. ఈ లోపల ఈ బెట్టింగ్ల కోసం ఇవన్నీ వచ్చినాయి.
హ్మ్.
ఇవన్నీ దాదాపు అమ్మా టు బీ ఫ్రాంక్, దీంట్లో వాళ్ళు రాజకీయ పార్టీలకి ఊతవ్వటానికి వాళ్ళ జర్నలిజం కన్నా కూడా ఇందుట్లో చాలా దాదాపు ఆ బెట్టింగ్ వాళ్ళకు వాళ్ళ ప్రోద్బలంతో ఇచ్చిన రిపోర్ట్లు బెట్టింగ్ వాళ్ళ కోసమే.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో నిన్నటిదాకా ఒక బెట్టింగ్ చేశారు, ఇప్పుడు దాన్ని మార్చి కట్టుకుంటారు, ఇంకో రకంగా కోట్లు కోట్లు కడతారు ఈ రిపోర్ట్ రాబట్టి.
హ్మ్. ఇంకో రకంగా ఉంటుంది. హ్మ్. హ్మ్.
నిన్నటిదాకా వైసీపీ కట్టారు, ఇప్పుడు కన్ఫ్యూజన్ వచ్చింది కదా వీళ్ళ రిపోర్ట్లతోటి.
హ్మ్.
సో కొంతమంది అటు కొంతమంది ఇటు కోట్లు మారుతాయి.
హ్మ్. హ్మ్.